30 కిలోమీటర్ల పరిధిలో నిర్మించిన ఈ బైపాస్ ప్రాజెక్ట్ 6 లేన్ల రహదారులు, ఫ్లైఓవర్లు, బ్రిడ్జ్లు, మినీ బ్రిడ్జ్లు, పెద్ద ఎత్తున కల్వర్టులు, ఆర్ఓబీసీలు నిర్మించారు. పశ్చిమ బైపాస్ ప్యాకేజ్ 3 పనుల్లో భాగంగా జరిగింది. ఇప్పటికే 90% పనులు పూర్తయినా మిగతా పనులు పూర్తి చేసి అందుబాటులోకి రావడానికి మాత్రం సుమారు 6 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. ఇది అందుబాటులోకి వస్తే బెజవాడలో ట్రాఫిక్ సమస్య దాదాపు తగ్గుతుందని అధికారులు భావిస్తున్నారు.
విజయవాడ బైపాస్ ప్రాజెక్టు పనులకు సంబంధించి కీలకమైనటువంటి ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది ఏదైతే ప్యాకేజ్ 3 పనులు ఉన్నాయో, అంటే ఫేజ్ 1లో ప్యాకేజ్ 3 పనులు పెదౌటిపల్లి నుంచి సూరాయపాలెం వరకు కృష్ణా జిల్లా పరిధిలో గన్నవరం నుంచి కూడా గొల్లపూడి వరకు కూడా ఈ బైపాస్ నిర్మాణం అనేది 6 వేలో కూడా 30 కిలోమీటర్ల మేర అయితే నిర్మాణం చేపట్టారు. దానికి సంబంధించిన ఎండింగ్ పాయింట్ అంటే గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి పాయింట్లో ఏదైతే చేంజింగ్ పాయింట్ దగ్గర అయితే ప్రస్తుతం మనం అది దాటి వచ్చిన తర్వాత ప్యాకేజ్ 4 పనుల్లో భాగంగా గుంటూరు జిల్లాలో అంటే ఎవరైతే హైదరాబాద్ నుండి చెన్నై వెళ్ళాలో విజయవాడని టచ్ చేయకుండా, అదేవిధంగా వైజాగ్ నుండి చెన్నై వెళ్ళే వాళ్ళు విజయవాడని టచ్ చేయకుండా ఈ పాయింట్ నుంచి అయితే గుంటూరు జిల్లాలోకి కృష్ణానది మీద నూతనంగా కడుతున్నటువంటి వంతెన మీద నుంచి అయితే గుంటూరు జిల్లాలోకి ప్రవేశించి అక్కడ వెంకటపాలెం, కృష్ణాయపాలెం, మంగళగిరి, చినకాకాని మీదుగా గుంటూరు జిల్లాలోని నేషనల్ హైవే 16 మీదకి వెళ్ళి చెన్నై వైపు వెళ్ళొచ్చు. అయితే ప్రస్తుతం ఈ ప్యాకేజ్ 4 పనులు అయితే అసలు చాలా మందకొండగా జరుగుతున్న పరిస్థితి. సూరాపాలెం దగ్గర వంతెన పనుల వరకు మాత్రమే ప్రస్తుతం కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర ఉన్న వంతెన వరకు మాత్రమే వంతెన పనులు పూర్తయ్యే దశలో ఉన్నాయి. ఇక మిగతా ప్యాకేజ్ 3 పనులు అయితే దాదాపుగా పూర్తి అయినట్టుగా తెలుస్తుంది. మనకి వాహనాలు కూడా అటువైపు నుండి అంటే విశాఖ వైపు నుంచి, గన్నవరం వైపు నుంచి విజయవాడ వైపుకి భారీ వాహనాలు కూడా వదిలారు. అవి వస్తున్న విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఇటువైపు మనం ఒకసారి బోర్డును పరిశీలిస్తే ఈ ప్యాకేజ్ 4 అందుబాటులోకి వచ్చిన తర్వాత చెన్నై అంటే గుంటూరు వైపు నుండి వచ్చే వాహనాలు విజయవాడ వెళ్లకుండా ఈ వంతెన మీదుగా హైదరాబాద్ వెళ్ళాలంటే లెఫ్ట్ యారో మనకి కనబడతా ఉంది. లెఫ్ట్కి తిరిగితే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్గా వెళ్తే గన్నవరం అంటే పెద్దవటిపల్లి మీదుగా నేరుగా విశాఖపట్నం, ఏలూరు అటువైపుగా వెళ్ళటానికి రోడ్డు ఉంది. అదేవిధంగా ఆ మార్గం మరోవైపు విజయవాడ కూడా మనకి రైట్కి తిరిగితే విజయవాడ సిటీలోకి వెళ్ళచ్చు. అంటే ప్యాకేజ్ 4 అందుబాటులోకి వస్తే ఈ ప్రాంతం అనేది కీలకంగా మారుద్ది. రెండవ ఫేజ్ పనుల్లో భాగంగా గుంటూరు జిల్లా నుండి చెన్నై నుండి వచ్చే వాహనాలు విజయవాడ రాకుండానే అటు హైదరాబాద్ వెళ్ళొచ్చు, విజయవాడ వెళ్ళొచ్చు, విశాఖపట్నం వెళ్ళొచ్చు. విజయవాడ సిటీలో ట్రాఫిక్ నుంచి అయితే బయటపడవచ్చు. అయితే దీనికి సంబంధించి పనులు చాలా మందకొండగా జరుగుతున్నాయి. ఎందుకంటే అమరావతి గత కొన్నాళ్ళుగా ఆగిపోయిన నేపథ్యంలో అక్కడ అంతర్గత రోడ్లు, ప్రధాన రహదారులన్నీ కూడా నిలిచిపోయిన నేపథ్యంలో ఈ పనులకు సంబంధించిన కృష్ణానది మీద జరుగుతున్న వంతెనకు సంబంధించిన పనులు కూడా తుది దశకి వచ్చిన పరిస్థితి మాత్రమే ఉంది. మిగతా ఫ్లైఓవర్లు కానీ ఆర్ఓబీలు కానీ ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. సర్వీస్ రోడ్ల ఏర్పాటు కూడా చేయాల్సి ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు. ఇక ప్యాకేజ్ 4కు స్టార్టింగ్ పాయింట్గా దీన్ని చెప్పుకోవచ్చు. సూరాయపాలెం దగ్గర కృష్ణానది వంతెన దగ్గర పనులన్నీ కూడా ఇంకా ఈ కనెక్టింగ్ అనేది ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు. అవతల వైపు కూడా మనం తర్వాత చూడొచ్చు. అవతల వైపు పనులు ఏ దశలో ఉన్నాయనేది కూడా మనం చూస్తే ప్యాకేజ్ 4 పనులు అనేది చాలా మందికొండగా జరుగుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా ఒక 17 కిలోమీటర్ల పరిధిలో, అంటే 16 నుంచి 18 కిలోమీటర్ల పరిధిలో ప్యాకేజ్ 4లో విజయవాడ బైపాస్ రోడ్ ప్రాజెక్ట్ అనేది గుంటూరు జిల్లా పరిధిలో జరుగుతూ ఉంది. కొంత పనులు జరిగినప్పటికీ కూడా అనుకున్నంత వేగంగా జరగట్లేదు. రైతుల నుంచి భూములు తీసుకోవటం, పరిహారం అందించడం, హైటెన్షన్ వైర్లు తొలగించడం, ఈ అంశాలన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టు అందుబాటులోకి రావటానికి సంబంధించి కూడా మరొక 2 సంవత్సరాలు పట్టే అవకాశాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికి మాత్రం ప్యాకేజ్ 4 గుంటూరు జిల్లా పరిధిలో ఈ విజయవాడ బైపాస్ ప్రాజెక్ట్ అనేది ఇంకా చాలా పనులు జరగాల్సిన పరిస్థితి అయితే మనకి కనపడతా ఉంది. ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఈ ప్రాజెక్టు అంటే గుంటూరు జిల్లా పరిధిలో నుంచి వచ్చే వాహనాలు హైదరాబాద్, వైజాగ్ వెళ్ళాలంటే ఇది కీలకమైన పాయింట్గా అయితే మనం చెప్పుకోవచ్చు.